చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో దాదాపు గత మూడేళ్లుగా పంటలపై ఏనుగుల వరుస దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు చేతికొచ్చే వేళ ఏనుగుల గుంపు పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తుండటంతో స్థానిక రైతులు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. ఏనుగు దాడుల్లో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం కూడా తూతు మంత్రంగా చెల్లిస్తుండటంతో అటవీ శాఖపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతి తక్కువ నష్టపరిహారం కోసం అనేక మంది రైతులు ఇంకా ఎదురు చూపులు చూస్తున్నారని వారు ఆవేదన చెందుతున్నారు. అటవీ సరిహద్దు గ్రామాల్లో అయితే ప్రజలు గజదాడుల భయంతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని వారు ఆందోళన చెందుతున్నారు. పులిచెర్ల మండలంలోని తూర్పు, పశ్చిమ విభాగం అటవీ ప్రాంతాల్లోని సరిహద్దుల్లో ఉన్న కల్లూరు, పాతపేట, చెల్లావారిపల్లి, వెంకటదాసరిపల్లి, దేవలంపేట, పాళ్యం, గడ్డంవారిపల్లి, రెడ్డివారిపల్లి, కమ్మపల్లి, పోసంవారిపల్లి, కాపేటగారిపల్లి, ఎల్లంకివారిపల్లి పంచాయతీల్లో గజదాడులతో పంటలకు తీవ్రమైన కష్టాలు, నష్టాలు ఎదురవుతున్నాయి. ఇక్కడ రైతులు ప్రధానంగా టమోటా, వరి, మామిడి పండిస్తుంటారు. ఇటీవల ఏనుగుల గుంపు దాడుల్లో వీటితో పాటు వంకాయ, వేరుశెనగ, కొబ్బరి, అరటి, ఇతరత్ర పంటలు కూడా ధ్వంసం చేస్తున్నట్లు వారు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. మామిడి తోటలకు అమర్చిన రాతి కోసాలు, డ్రిప్ పైపులను కూడా విరిచేస్తుండడంతో రైతులకు కోలుకొని దెబ్బ తగిలిందని వారు ఈ సందర్భంగా పేర్కొంటున్నారు. గత మూడేళ్ల కాలంలో రెండు వందల హెక్టార్ల వరి, వంద హెక్టార్ల టమోటా, రెండు వందల హెక్టార్ల మామిడి, పది హెక్టార్ల కూరగాయల పంటలు, ఐదు వందల కొబ్బరి చెట్లు, వందల సంఖ్యలో రాతి కోసాలు ధ్వంసమైనట్లు రైతులు ఒక అంచనాకు వస్తున్నారు. ఇక మామిడి సీజన్లో అయితే మూడేళ్ల కాలంలో ఏనుగుల దాడుల్లో వందలాది టన్నుల మామిడికాయలు నేల రాలిపోవడంతో రైతులు, లీజుకు తీసుకున్న వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు. పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల కట్టడికి కూటమి సర్కార్ కర్ణాటక నుంచి కుంకి ఏనుగులు రప్పించడంతో బాధిత రైతుల్లో ఆశలు చిగురించాయి. గత నెల ఏడవ తేదీన బంగారుపాలెం మండలం కీరమంద, కొదలమడుగు అటవీ సరిహద్దు ప్రాంతాల్లో ఆరు కుంకీలతో చేపట్టిన ఆపరేషన్ సక్సెస్ కావడంతో ఇక పులిచెర్ల మండలంలో పంటలను ధ్వంసం చేస్తున్న గజరాజుల కట్టడికి కుంకీలు తరలిస్తామని అప్పటి డిఎఫ్ఓ భరణి ప్రకటించారు. దీంతో మండలంలోని గజ బాధిత రైతులు కుంకీల రాకపై ఆశలు పెంచుకున్నారు. అయితే అటవీ శాఖ అధికారులు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించకపోవడంతో స్థానిక రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కుంకీలను రంగంలోకి దింపడంలో ఆలస్యం ఎందుకు చేస్తున్నారో అని, ఇంకెంతకాలం తాము ఈ పంటలు కోల్పోవాల్సి వస్తుందని వారు ప్రశ్నిస్తున్నారు. దీనికి కాలమే సమాధానం చెప్పాలి.